ఒకరోజు గురువుగారు తన ప్రియమైన శిష్యుడితో దగ్గరలో ఉన్న ఒక అడవికి బయలుదేరి వెళ్ళాడు. నడుస్తూ నడుస్తూ ఒకచోట గురువుగారు ఆగిపోవటంతో ఏమైందని శిష్యుడు వెనక్కి తిరిగి చూశాడు. గురువుగారు దారికి పక్కనే ఉన్న నాలుగు చెట్లను అదే పనిగా చూస్తుండటంతో ఎందుకలా చూస్తున్నారు గురువుగారు అని ప్రశ్నించాడు శిష్యుడు. గురువు వద్ద నుంచి ఎలాంటి సమాధానం రాకపోవటంతో తాను కూడా వాటిని చూసే పనిలో పడ్డాడు శిష్యుడు. ఆ నాలుగు చెట్లలో ఒకటి అప్పుడే ఆకులు తొడుగుతున్న చిన్న మొక్క, రెండోది కొంచెం పెద్ద మొక్క, మూడోది దానికంటే ఇంకొంచెం పెద్దది, నాలుగోది చాలా చాలా పెద్ద చెట్టు. అరే భలేగున్నాయి కదూ అని మనసులో అనుకుంటూ వాటివైపే చూస్తున్నాడు శిష్యుడు. అప్పటికి గాని ఈ లోకంలోకి రాని గురువుగారు శిష్యుడిని పిలిచి మొదటి మొక్కను చూపుతూ దానిని లాగేయమని చెప్పాడు. ఆ పిల్లవాడు ఆ చిన్న మొక్కను చాలా తేలిగ్గా లాగి పారవేశాడు. ఇప్పుడు రెండో మొక్కను కూడా లాగేయమని గురువుగారు చెప్పడంతో దాన్ని కూడా కష్టపడి లాగివేశాడు. మూడోదాన్ని కూడా గురువుగారు లాగమని చెప్పటంతో తన శక్తినంతటిని ఉపయోగించి అతి కష్టం మీద లాగి పారవేశాడు. ఇప్పుడు చివరిదైన నాలుగో చెట్టును కూడా లాగమని చెప్పాడు గురువు. ఆ పిల్లవాడు ఆ చెట్టు చుట్టూ రెండు చేతులు వేసి ఎంత ప్రయత్నించినా కొంచెం కూడా కదలించలేకపోయాడు. శిష్యుడు అగచాట్లను అంతసేపు చూసిన గురువుగారు, చూడు నాయన, మన అలవాట్ల విషయంలో కూడా ఇలాగే జరుగుతుంది. చెడు అలవాట్లు పాతబడిపోతే వాటిని మార్చుకోవడం కష్టం. దానికి ఉదాహరణ ఈ నాలుగో చెట్టు. మొక్కై వంగనిది మానై వంగున అన్న సామెతకు ఇదే అర్థం నాయన. చెడు అలవాట్లు అనేవి ప్రాథమిక దశలో ఉన్నప్పుడు నువ్వు లాగి పారేసిన ఒకటి రెండు మూడు చెట్లలాగే ఉంటాయి. అవే మనలో బలంగా పాతుకుపోయినట్లయితే నాలుగో చెట్టులాగా దాన్ని మనము ఏమీ చేయలేము. కాబట్టి చెడు అలవాట్లకు ఎప్పుడూ దూరంగా ఉండాలి నాయన అని చెప్పాడు గురువుగారు. ఇది నీకు అనుభవపూర్వకంగా అర్థం కావాలి కాబట్టే ఆ చెట్లను ఉదాహరణగా చూయించి చెప్పాను అని అన్నాడు గురువుగారు. గురువుగారు చెప్పిందంతా శ్రద్ధగా విన్న శిష్యుడు ఎప్పుడూ కూడా చెడు అలవాట్లకు దూరంగా ఉంటానని ప్రమాణం చేశాడు. చెడు అలవాట్లను మొక్క దశలోనే లాగి పారవేయాలి, లేకుంటే అది పెరిగి మహావృక్షమై మన అంతానికి దారితీస్తుంది అనేది ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన నీతి. Please like, share, subscribe our channel.